ఈసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ వర్గాలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు సూపర్ సిక్స్లో దాని గురించి మాట్లాడట్లా అది ఎప్పుడు ఇస్తాడో చెప్పట్లా అదేవిధంగా ఇంకోటి ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తాను ఉద్యోగాలు కనుక ఇప్పించలేకపోతే ఈ లోపు మూడు వేల రూపాయలు నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి కూడా ఇస్తానని చెప్పి సూపర్ సిక్స్లో పెట్టాడు మొన్న తెలంగాణలో హరీష్ రావు గారు మాట్లాడుతూ చదువుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాగ్దానాన్ని ఏమీ చెప్పాడు వెయ్యి రూపాయలు ఈయన పెంచింది ఇప్పుడు వచ్చి మూడు వేలు ఆల్రెడీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇస్తా అంటే వచ్చి వెయ్యి ఇచ్చాడు మీరు అక్కడ రెండు వేలు ఇస్తా అంటే రేవంత్ రెడ్డి నాలుగు వేలు చేయాలి కాబట్టి అక్కడ ఇబ్బంది ఉన్నాడు ఇంకా ఈయన సూపర్ సిక్స్ అని చెప్పి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మరి ఆ వాగ్దానం ఎప్పుడు చేస్తాడు రేపు ఒకటో దానికి కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు చేసినటువంటి వాగ్దానాలని పక్కదారి పట్టించడానికి ఊరికి నిన్నేమో పోలవరం వెళ్ళి వచ్చాడు సోమవారం మళ్ళీ గురువారం ఏమో అమరావతి వెళ్ళి వచ్చి అక్కడ ఎన్ని తిరిగి ఈయన కాలక్షేపం కబూర్లు కాలక్షేపం మాటలు ఊరికి ఆయన వెళ్ళి అటు ఇటు తిరిగి రావడం తప్పించి ఎప్పుడు నువ్వు సూపర్ సిక్స్ అమలు చేస్తున్నావు స్పష్టంగా చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము ఇప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశం ఎవరు ఎవరిని టార్గెట్ చేసుకున్నప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆగదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి కూడా వీళ్ళు ఏం నన్ను కాదు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారు ఇక్కడ మీరున్న సెక్యూరిటీ అంతా తీసేసి గన్మెన్లు తీసేసి ఇంకా పదిహేను రోజులు ఎలక్షన్ జరగలేదు కమిటీ సిఫార్సులు రాలేదు ఇక్కడ మొత్తం అంతా కూడా సెక్యూరిటీ తీసేశారు కదా తీసేసి ఎల్లో మీడియా కేడి కెమెరాలు పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి ఎట్టెళ్ళాలి గోడ దూకి గట్టెళ్ళాలి ఇవన్నీ కూడా వాళ్ళే చూపిస్తున్నారు కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవరు దొరికితే ఆ టార్గెట్ ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తి లేదు ఎవడెవడకు టార్గెట్ ఎవడెవడి చేతులు ఏం రాసి ఉందో అవన్నీ పైనున్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు ఎవరి టార్గెట్లు ఎవరికి ఏమవుతుందో చూద్దాం రాబోయే రోజుల్లో